పది సంవత్సరాల్లో కేసీఆర్ గారి ప్రభుత్వం అన్ని రంగాలను చక్కబెట్టి వ్యవసాయాన్ని పండగ చేసినటువంటి పరిస్థితి నుండి ఈరోజు వ్యవసాయం చేసేటువంటి రైతులు అష్ట కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితి అలా మనం చూస్తూ ఉన్నాం ఘోరంగా ఎందుకు ఫెయిల్ అయిందని చెప్పడానికి కారణం ఏంటంటే ఎన్నికల ముందు రైతులను మభ్యపెడుతురి అనేక రకాల ఆశలు కల్పిస్తరి నిజంగానే ఇంతకంటే బాగుంటుందని ఆశపడ్డటువంటి రైతుల యొక్క ఆశల మీద నీళ్ళు తల్లితిరి అవి అడి ఆశలు అయిపోయాయి ఈరోజు రైతు బంధు మేము గతంలో బ్రహ్మాండంగా అమలు చేసినాం తొమ్మిది సంవత్సరాల పాటు దానికి మీరు రైతు భరోసా కింద పదివేలకు బదులు పదిహేను వేల రూపాయలు ఇస్తాం ప్రతి ఎకరానికి అని చెప్తిరి నిజంగానే రైతులు ఆశపడరా ఖచ్చితంగా ఆశపడ్డరు మిమ్మల్ని ఎన్నుకున్నారు మీ ప్రభుత్వం వచ్చింది మీరు చెప్పినటువంటి మాటలు కూడా ఏంది వంద రోజులనే అమలు చేస్తాం అంటిది దగ్గర దగ్గర ఇప్పుడు ఏడు నెలలు దాటి ఎనిమిదో నెల గడుస్తుంది పోయిన పంటకు మీరు తట్టుకొని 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 రైతు బంధు ముందు పది గుంటలక ఇరవై గుంటలక ఎకరం వాళ్ళకు మూడు ఎకరాల పైచీలకు దాటకుండా రైతు బంధు ఇస్తరి రెండో పంట కన్నా ఇస్తరు కావచ్చని ఎవరైతే ఆశపడ్డటువంటి రైతులు ఉన్నారో ఇగో ఈరోజు వర్షాలు తక్కువనే పడ్డాయి అయినా దుక్కులు దున్నిండ్రు విత్తనం పెట్టిండ్రు వాళ్ళకు కావాల్సినటువంటి విత్తనాలు కావచ్చు పురుగు మందులు కావచ్చు ఇవన్నీ కూడా కొనుగోలు చేసుకొని రెడీగా ఉన్నారు మీరు డబ్బులు ఇస్తారని ఇస్తారా ఇయ్యరా ఇస్తే ఎట్లు ఇస్తారు ఎప్పుడు ఇస్తారు మాటలు చెప్పుడు వేరు చేతల రూపంలో రైతాంగాన్ని ఆదుకోవడం వేరు ఇలా మీరు ఏదో కొత్త ప్రోగ్రాం తెచ్చినట్టుగా ఫీల్ అవుతున్నారు కొత్త ప్రోగ్రాం కాదు పది సంవత్సరాల పాటు బ్రహ్మాండంగా వ్యవసాయ రంగాన్ని మరి గొప్పగా అభివృద్ధి చేసినటువంటి పథకం రైతుబంధు పథకం మరి ఇన్ని సంవత్సరాలు రైతులు ఆ విధానాన్ని మరి అవలంబించి ఆశపడి ఈరోజు మీ రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతు రైతు భరోసా ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది ఇప్పటి వరకు క్యాబినెట్ మీటింగ్స్ రెండు మూడు మీటింగ్స్ అయినాయి క్యాబినెట్ మీటింగ్లలో మీరు గొప్పగా మాట్లాడుతున్నారు మీరు మాట్లాడినటువంటి మాటల పత్రికల ద్వారా టీవీ ఛానల్స్ ద్వారా అప్పుడే ఇచ్చేసినంత సమర పెడుతున్నారు మరి ఏది ఎప్పుడు ఇస్తారు నిజంగా నాట్లు ఇస్తారా ఒకవేళ నాటేసినాక ఇస్తే అది ఎవరికి ప్రయోజనం అసలు రైతు బంధు రైతు భరోసా ఉద్దేశం ఏంది రైతు భరోసా మీరు పెట్టింది కావచ్చు రైతు బంధు ఆనాడు కేసీఆర్ గారు పెట్టినటువంటిది కావచ్చు రైతులకు పంట పెట్టుబడి సహాయం కింద వాళ్ళు పంటలు వేసేటువంటి సమయంలో వాళ్ళకు రైతు బంధు అందాలనేటువంటిది ప్రధానమైన ఉద్దేశం ఇప్పటి వరకు విధి విధానాలు లేవు పదిహేను వేలు ఇస్తామన్నారు ఎవరికి ఇస్తారు రెండు ఎకరాలకి ఇస్తారా ఐదు ఎకరాలకు ఇస్తారా గత ప్రభుత్వం ఇచ్చినటువంటి విధంగానే మొత్తం మందికి ఇస్తారా ఒక విధానం ఇప్పటి వరకు మీరు ప్రకటించలేకపోతున్నారు కవులు రైతుకు కూడా ఇస్తామని ఆశ పెట్టిండ్రు కవులు రైతుకు కూడా ఏ ఏ బేస్లో ఇస్తారు చెప్పండి సంతోషం మేము కౌలు రైతుకు ఆరో చేయలేకపోయినాం మీరు ఎక్స్ట్రీమ్గా దాన్ని ప్రకటన చేసిన ఒక భూమి మీద కవులు అంటే కౌలు రైతు ఉంటాడు ఓనర్ ఉంటారు ఇద్దరు ఇట్లా ఎవరికి ఇస్తారు ఇద్దరికి ఇస్తారా చెప్పండి మీ విధానము ఇప్పటి వరకు ఎనిమిది నెలలైనా ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక విధి విధానాలను రూపొందించడంలో కూడా ఘోరంగా విఫలమైందని మనం చెప్పచ్చు అందుకే ఈరోజు రైతులు చాలా చాలా ఇబ్బందుల పాలవుతూ ఉన్నారు